జీవితంలో మధుర క్షణాలు, మరపురాని జ్ఞాపకాలు మీ కల నిజమైనప్పుడు మాత్రమే. తక్షణం గృహ నిర్మాణం కోసం Sun City phase two open plots, deluxe villas, luxury independent హౌస్లు మన ఏలూరు కార్పొరేషన్ పరిధిలో డిటిసిపి లేఅవుట్. వెంచర్ మొత్తం తార్ రోడ్లు, వెంచర్ చుట్టూ ప్రహరీ గోడ, అత్యాధునిక ఎల్ఈడి లైట్లు మరియు ట్రాన్స్ఫార్మర్, చిల్డ్రన్ పార్క్, డ్రైనేజ్ సదుపాయం, ప్లాంటేషన్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, సీసీటీవీల పర్యవేక్షణ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా కలదు. Akula Srinivas, Sun City phase two, Kothuru road, cancer hospital వెనుక, పద్నాలుగవ division, Eluru. Contact nine eight four eight two double three double one seven, nine eight four eight one double five triple four.
అంగన్వాడీలు ఐక్యంగా పట్టుదలగా పోరాడుతున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం సమస్యలు పరిష్కరించాల్సిందేనని, లేకుంటే పండగ అనంతరం కూడా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని anganwadi workers and helpers union రాష్ట్ర అధ్యక్షురాలు జి బేబీరాణి హెచ్చరించారు. తొలుత అంగన్వాడీ సమస్యల పరిష్కారం కోసం ముఖ్యమంత్రికి కోటి మంది ప్రజల సంతకాల సేకరణను బ్యానర్ క్లాత్ పై ప్రజా ప్రముఖ వైద్యులు డాక్టర్ రవి గోపాలకృష్ణయ్య తొలి సంతకం చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో బేబీరాణి మాట్లాడుతూ అంగన్వాడీల ఓర్పు సహనానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పరీక్ష పెడుతుందని, ఈ ప్రభుత్వం ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా అంగన్వాడీలు శాంతియుతంగానే ఉద్యమిస్తారని, ఎన్ని అవమానాలు చేసినా ఉద్యమాన్ని వీడేది లేదని, తమ న్యాయమైన పోరాటానికి రాష్ట్రంలోని కోట్లాది మంది ప్రజల మద్దతిస్తున్నారని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలిండియా లాయర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షురాలు వి శైలజ, ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు బాబురావు, కట్టా సత్యనారాయణ, సిఐటియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆర్ లింగరాజు, డిఎన్విడి ప్రసాద్, అంగన్వాడీ యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షురాలు కొర్రి విజయలక్ష్మి, వి సాయిబాబు, బి జగన్నాథం, మాణిక్యం తులసి, స్వప్న, స్వర్ణకుమారి, రజని, భవానీ, బేబీరాణి తదితరులు పాల్గొన్నారు.
ఆ లాయర్లందరితో కూడా మనం మాట్లాడుతున్నాం, సంప్రదిస్తున్నాం. ఎప్పటికప్పుడు ఆ లాయర్ల సంఘం ఆ ఎస్మా కోసం, హైకోర్టులో వాళ్ళు వేసినటువంటి దొంగ కేసుల కోసం, వీటన్నిటి కోసం వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. మనకి ఇంకా టైం ఉంది పది రోజులు. కాబట్టి మనం మాత్రం ఏ మాత్రం బెదరని అవసరం లేదు. మన భోగిమంటలు వేస్తాను రోడ్డు మీద అని చెప్పాం కాబట్టి ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం ఈవేళ మూడు గంటలకు చర్చలు పిలిచింది. లేదంటే వాళ్ళు మాత్రం దున్నపోతు మీద వర్షంగా కురిసిన సందంగానే వ్యవహరించారు. కానీ ఈ రోజున మనం మాత్రం ఏ బెదిరించినా, ఇన్ని బెదిరింపులు పెట్టినా, ఉద్యోగాలు ఊడిపోతాయన్నా, కోర్టులో కేసేసినా, ఏంటి అసలు అంగన్వాడీలు సడలట్లేదేంటి, వాళ్ళ జంకు లేదేంటి, గొంతు లేదేంటి ఇప్పుడు వీళ్ళకి కన్యాలు చేశారు, నేను కాలి బూడిదైపోతానేమో, నేను కొట్టుకుపోతానేమో అనుకుంటున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. అది మాత్రం మా సమస్య పరిష్కారం చేయకపోతే అది మాత్రం ఖాయమని చెప్పి ఈవేళ జగన్మోహన్ రెడ్డికి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మనం చెప్తా ఉన్నాం. కాబట్టి మీరేమైనా సరే ఏదైతే ఎర్రజెండా ఇచ్చిన పిలుపుతోటి మన సిఐటియు పిలుపుతో మీరు ఈ రోజున మొత్తం ఇంత ఐక్యంగా పండగైనా సరే సంక్రాంతి, క్రిస్మస్ రోడ్డు మీద జరుపుకున్నాం, జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ వేడుకలు ఇక్కడే జరుపుకున్నాం, రేపు భోగ్ కూడా మనం టెంటల్లోనే జరుపుకుంటాం. ఈ రోజున ప్రభుత్వం మనకు వేతనాలు పెంచి తీరాలి. వేతనాలు పెంచితేనే మనం సమ్మెను విరమిస్తాం. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ అనేది ఏదైతే ఉందో లక్ష రూపాయలు నలభై వేలు ఇస్తున్నారు, ఇస్తానని చెప్పి జీవో కూడా ఇచ్చారు. ఆ జీవో మార్చి తీరాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లోనూ నలభై వేలకి లక్ష రూపాయలకి ఎట్టి పరిస్థితులు అంగీకరించాం. ఆ వే ఆ రిటైర్మెంట్ బెనిఫిట్ పెంచి తీరాలి. అలాగే అనేక మంది అంగన్వాడీలు మన సమ్మె పేరుతో మన సమ్మెకి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మన షాబ్జీ గారు, ఎమ్మెల్సీ గారు బలైపోయారు. ఆయన బలి తీసుకుంది ఈ రాష్ట్ర ప్రభుత్వమే. అలాగే అనేక మంది అంగన్వాడీ వర్కర్లు ఆయంలో హార్ట్ అటాక్లతో చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ సమ్మెలో కాలంలోనే ఈ సమ్మె కాలంలో చనిపోయినటువంటి అంగన్వాడీల కుటుంబాలకి వాళ్ళ నష్టపరిహారం చెల్లించి తీరాలి. వీటన్నిటికీ గవర్నమెంట్ ఒప్పుకుంటేనే మన సమ్మె విరమిస్తాం, లేదంటే మాత్రం సమ్మె విరమించమని చెప్పి తెలియజేసి మేము బయటకు వస్తాం. లేదా ప్రభుత్వం ఒప్పుకొని తీరాలి. వాళ్ళ ఇంటెలిజెన్స్ ఉంటాయి, వాళ్ళ స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది, వాళ్ళ పోలీసులు ఉంటారు, వాళ్ళందరూ చెప్పండి మీకు అంగన్వాడీలో ఎట్టి పరిస్థితుల్లోనూ అదర్రు బెదర్రు, అవసరమైతే జైలుకి వెళ్తారు. వాళ్ళ భర్తల్ని, పిల్లల్ని, కుటుంబ సభ్యుల్ని తీసుకుని జైల్లో కూర్చోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు తిండి బట్ట అన్ని కూడా మీ జైల్లోనే పెట్టండి, అంతే తప్ప మేము మాత్రం వెనకడుగు వెయ్యం. నువ్వు మడం తిప్పావు, నువ్వు మాట మార్చావు, కానీ నువ్వు భస్మాసురుని అస్త్రంలాగా మా నెత్తి మీద పెట్టావు. కానీ మేము అంగన్వాడీ వర్కర్గా, అంగన్వాడీ హెల్పర్గా, మినీ వర్కర్గా మేము మాత్రం మడం తిప్పాం, మాట మార్చాం, మా పార్టీ మీద ఐక్యంగా నిలబడతాం. నువ్వు మినీలు జీవో కూడా తక్షణం విడుదల చేయాలి. మినీలకి నేను మేం చేస్తానన్నావు, కానీ ఆ జీవో విడుదల చేయలేదు. నాలుగు జీవోలు మాత్రం ఇచ్చేసాడు, తూతు మంత్రం జీవోలు, అంతే తప్ప మిగిలిన జీవోలు ఇవ్వలేదు. కానీ పది జీవో పది సమస్యలు నేను పరిష్కారం చేశాను. ఒకే ఒక సమస్య, నా ఖజానా అంతా గుల్లైపోయిందని చెప్తున్నాడు. ఎక్కడ కుక్కు ఖజానా గుల్లైపోయింది? వాళ్ళ సలహాదారులు పెట్టుకున్నాడు. ఒక్కొక్కడికి ఎన్నేసి లక్షలు ఇస్తున్నాడు జీతం, ఎంత ఖర్చు పెడుతుంది గవర్నమెంట్?
దానికి అయిపోతుంది తప్ప. అలాగే ఇసుక మాఫియా, అనేక మాఫియాలు, మైనింగ్ మాఫియా, అనేక మాఫియాలు జరుగుతున్నాయి. మొత్తం ఈ భారతదేశ, ఈ రాష్ట్ర సహజ సంపదని మొత్తం కార్పొరేట్ శక్తులకి కొల్లగొడతా ఉన్నాడు, వాళ్ళకి అప్పు చెప్తా ఉన్నాడు. అందుకు కొల్లైపోతుంది తప్ప ఒక అంగన్వాడీ అమ్మకి, ఆ అంగన్వాడీ చెల్లికి ఈ రూపాయి పావలా ఇవ్వడం వల్ల అది గుల్లైపోవట్లేదు, కార్మికులకి ఇవ్వడం వల్ల అవట్లేదు. ఈ దేశానికి, ఈ సమాజానికి సంపద సృష్టికర్తలు కార్మిక వర్గమే, అది మాత్రం తెలుసుకోవాలి వీళ్ళు. ఇది మరోసారి మా సమస్య పరిష్కారం చేయాలని చెప్పి ఈవేళ సమస్యల చర్చలు కూడా మా
మిగతా తిండి పదార్థాలు అవి కూడా చూసుకుంటుంటే అసలు బేసిక్ శాలరీ ఒక ఇరవై ఐదు వేలు మినిమం ఉంటే ఒక గౌరవప్రదమైనటువంటి జీవితం గడపటానికి అవకాశం వస్తుంది. ఇప్పుడు సామాజిక స్పృహ ఉన్నవాళ్ళు, సంఘం మీద అభిమానం ప్రేమ ఉన్నవాళ్ళు, మన లాయర్ గారు, అటువంటి వాళ్ళు ఎంత ఇచ్చినా కూడా గవర్నమెంట్ ఇచ్చేదానికి సరిపోదు. అది వారికి కొంత పరిమితులు ఉన్నాయి. నాకు మనసు ఉండవచ్చు, నేను నాకు పరిమితులు ఉంటాయి, వీరికి పరిమితులు ఉంటాయి. గవర్నమెంట్కి ఒక సెక్షన్ తగ్గించి చూడమంటలేదు, కానీ ప్రయారిటీ మీద వీళ్ళు బేసిక్ నీడ్స్ విద్య, వైద్యం, ఆరోగ్యం ఈ మూడు కూడా ప్రతి పౌరుడికి సమానంగా దక్కాలి. అది మన రాజ్యాంగం కల్పించినటువంటి ఇది రాజ్యాంగం కల్పించింది. ఇది హెల్త్కి సంబంధించిన విషయం మీ ద్వారా ప్రజలకు అందుతుంది. ఇది గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు తెలుసుకుని ఒకవేళ వారికి వేరే కార్యక్రమాలు ఉండి వారి దృష్టికి సరిగ్గా ఫోకస్ చేయలేకపోతే ఖచ్చితంగా అక్కడ ఉండేవాళ్ళు సెక్రటరీస్ కానీ హెల్త్ సెక్రటరీస్ వాళ్ళంతా కూడా వివరంగా పాజిటివ్గా ఆయన అదే ఒక రాబోయే రెండు మూడు రోజుల్లో ఖచ్చితంగా ఒక పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తారని నేను ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ మంచి జరుగుతుందని మనం అందరం కోరుకోవాలని కోరుకుంటున్నాను. నమస్తే.
G V mall Ashadham K G sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు నూట యాభై రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై one plus one, one plus two offers. Men's wear pi one plus one, one plus two and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts.
G V Mall, Vijay Vihar Centre, R R Pet, Eluru.